దుండిగల్ పోలీసులు మేడ్చల్ ఎస్ఓటీ ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించగా రహస్యంగా నిషేధిత గంజాయిని తరలిస్తున్న ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. వారి వద్ద నుండి ముప్పై లక్షల రూపాయల విలువ చేసే తొంభై నాలుగు కేజీల ఎండు గంజాయి స్వాధీనం చేసుకున్నామని, వారిపై ఎన్డీపీసీ యాక్ట్ కేసు నమోదు చేసి అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామని మేడ్చల్ ఏసీపీ శ్రీనివాస్ రెడ్డి తెలిపారు.
ఆ, మా కమిషనరేట్ ఎస్ఓటి టీము మరియు మా దుండిగల్ ఇన్స్పెక్టర్స్ ఆ, రోటరీ క్లబ్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తూ అక్కడ ఆ, ఉన్న సమాచారం మేరకు ఇద్దరు వ్యక్తులను చెక్ చేయగా వాళ్ళ దగ్గర తొంభై ఎనిమిది కేజీల గాంజాయి మరియు ముప్పై మూడు వేల ముప్పై మూడు లక్షల వర్త్ గాంజాయి ఆ, దొరికింది. దాని ప్రకారం వాళ్ళని ఎంక్వైరీ చేయగా ఈ గాంజా వీళ్ళు కృష్ణా జిల్లా నుంచి ఆ లారీలలో మామూలుగా ప్యాసింజర్స్ లాగా ప్లాన్ చేసుకొని తీసుకొని వచ్చి నెక్స్ట్ ఈ దేవ అనే అతనికి కర్ణాటక గుల్బర్గాకి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. దాన్ని మనం ఆ, మా ఎస్ఓటి టీంకు అండ్ మా లోకల్ పోలీసుకున్న మా దుండిగల్ పోలీసుకున్న సమాచారం మేరకు పట్టుకోవడం జరిగింది. వాళ్ళ పేర్లు ఆ, కనుక్కోగా వాళ్ళు షేక్ మునవర్ సన్నాఫ్ షేక్ షఫీ అనే అతను, ఇతడు కొత్తగూడెం భద్రాద్రి జిల్లా. అదేవిధంగా Ghantasala Jagadish son of Srinivasarao, age nineteen years, ఇతడు కూడా కొత్తగూడెం భద్రాద్రి జిల్లా. వీళ్ళిద్దరిని ఆ, గత కేసుల గురించి విచారిస్తే ఇందులో మునవర్ పైన ఒక పోక్సో యాక్ట్ ఉన్నది. వెంటనే వీళ్ళందరినీ అదుపులోకి తీసుకొని ఎన్డీపీఎస్ యాక్ట్లో కేసు నమోదు చేసి అరెస్ట్ చేయడం జరిగింది.
ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు?
వీళ్ళు రీసెంట్గానే స్టార్ట్ చేశారు. గాంజా కేసులు ఇంతవరకు అయితే పట్టుపడలేదు. కాకపోతే ఈ ఈజీ మనీ కోసం అలవాటు పడి గాంజా అమ్మితే ఎక్కువ డబ్బులు వస్తాయనే కారణంతో వీటిని అమ్మడం జరుగుతుంది.
వేరే
ఏ వన్ మీద మునవర్ మీద ఉంది ఇంతవరకు.
టార్గెట్ ఎక్కడ సార్? కాలేజీలలో సార్? వీళ్ళు ఎక్కడ ఎక్కడ పెడుతున్నారు?
వీళ్ళు డైరెక్ట్ ట్రాన్స్పోర్టర్స్. వీళ్ళు గుల్బర్గాలో దేవా అనే అతనికి ఇస్తే అక్కడ నుంచి కన్జ్యూమర్స్కు డిస్పర్స్ అవుతుంది. వీళ్ళు మెయిన్ ట్రాన్స్పోర్టర్స్.
ఇప్పుడు దేవాలతను కొనుక్కుంటున్నాడు సార్ అతను.
కొనుక్కుంటున్నాడు అతడు. అంటే అతడు కూడా రావాలి, ఇక్కడికి వచ్చి తీసుకోవాలి అతడు. అదే టైంలో మనం పోలీసులు పట్టుకోవడం జరిగింది.
ఎట్లా సార్, ఎట్లా సరఫరా చేస్తున్నాడు సార్ వీళ్ళు? ఎట్లా సరఫరా చేస్తున్నారు?
లారీలలో లా మామూలుగా బ్యాగుల్లో పెట్టుకొని లారీల్లో.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.